తన సరిత. సో ఇంత క్లీన్గా ఉంచారేంటి? మేము వస్తున్నాం అని తెలిసిందా ఏంటి మీకు?
అయిపోయింది కదా వంట.
ఓ, అయిపోయింది కదా వంట. ఈరోజు వంట ఏంటో చూద్దాం. ఇది నా వంట. Miss Lakshmi Manchu classical grilled chicken, energy 662, protein 50 grams, net carbs, good fats. So ఇది లంచ్. నేను తినేది ఇది ఒకటే, ఈ డబ్బానే. బట్ ఇంట్లో ఉండే వాళ్ళ కోసం గుడ్డు చూస్తారా? గుడ్డు. నీ పచ్చడి ఎక్కడ లక్ష్మి? రసం ఇదా? ఇదిగో మా ఇంట్లో రోటి పచ్చళ్ళకే రోజు ఇది మిక్సీలో వేసేది కాదు, నాకు చేత్తో రుబ్బాలన్నమాట. నా ఫేవరెట్. ఫస్ట్ ముద్ద అలా వెళ్ళాలి. I mean నేను తినట్లేదు అనుకోండి, ఇదే తింటున్నాను, అయినా కూడా నా ఇంట్లో అదే వండాలి. ఇవి పాప కోసం వండినటివి. పాలు పోసి బీరకాయ కూర.